సో bsnl, సో ఒకప్పుడు అసలు ఫోన్లు వచ్చిన కొత్తలో bsnl sim అంటే ఇక అలా ఆ వెన్నెల ఆఫర్ అని, ఈ వెన్నెల ఆఫర్ అని రకరకాల ఆఫర్లు ఉంటుండే, చాలా అద్భుతంగా అనిపిస్తుండే ఆ టైంలో. సో అది వచ్చే టూ జీ స్పీడ్ అయినా త్రీ జీ స్పీడ్ అయినా కూడా మస్తు బ్రహ్మాండంగా ఉంటుండే. సో తర్వాత తర్వాత ఈ టెక్నాలజీ పెరిగి, ఈ కంపెనీల పోటీ పెరిగి, ఎయిర్టెల్, వోడాఫోన్ ఇట్లా రకరకాల ఐడియా, రకరకాల కంపెనీలు పుట్టుకురావడం, వాళ్ళు స్పీడ్ డేటాను అందించడం, సో దాంతో ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి bsnl అనేది వెనుకబడ్డది. సో అయితే పద్దెనిమిది ఏళ్ళ తర్వాత బిఎస్ఎన్ఎల్కు లాభాలట కేంద్ర ప్రభుత్వం వెల్లడి. సుమారు పద్దెనిమిది ఏళ్ల తర్వాత భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ తొలిసారి లాభాలు చూసినట్లు కేంద్రం వెల్లడించింది. ఫస్ట్ టైం bsnl లాభాలు వచ్చినాయట పద్దెనిమిది ఏళ్ళ తర్వాత. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మూడో త్రైమాసికంలో బిఎస్ఎన్ఎల్కు రెండు వందల అరవై రెండు కోట్ల లాభం వచ్చినట్లు కేంద్ర కమ్యూనికేషన్స్ మంత్రిత్వ శాఖ శుక్రవారం ఓ ప్రకటనలో పేర్కొంది. గ్రామీణ ప్రాంతాలు మొదలు మెట్రో నగరాల వరకు ప్రజలకు అందించిన సేవలే ఇంతటి లాభాలకు కారణమని B S N L C M D A Robert J Ravi వెల్లడించారు. మొబిలిటీ సేవల ద్వారా పదిహేను శాతం ఆదాయం, fibre to fibre to the home ద్వారా పద్దెనిమిది శాతం ఆదాయం, లీజ్డ్ లైన్ సేవల ద్వారా పద్నాలుగు శాతం ఇన్కమ్ వచ్చిందన్నారు. ఫోర్ జీ సేవలను విస్తరించడం, పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో కనెక్టివిటీని బలోపేతం చేయడం, నెట్వర్క్ సజావుగా పనిచేసేలా చూడడం, మొబైల్ కస్టమర్లకు ఉచిత వినోదం, డిజిటల్ కంటెంట్ అందించడం వంటివి సంస్థ లాభాల్లోకి రావడానికి ప్రధాన కారణం. మొత్తంగా ప్రభుత్వ రంగ సంస్థనైతే లాభాల పడడం మనందరూ కూడా హ్యాపీ న్యూసే.